నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
పీటే తీసేయి
నా వారం పెట్టినా లో లోగో పైన తీనా
నా కష్టాన్ని జగనన్న ఎప్పుడూ గుర్తిస్తాడు, ఎప్పుడూ నన్ను ఒక చెల్లెగా ఆశీర్వదిస్తారు,
పీటీ చిన్న కొంచెము
దానికి లోగో
నాకెప్పుడూ అండగా ఉంటారని మీ అందరికీ కూడా తెలుసు.
కనిపించింది తీసే
రెండు వేల పద్నాలుగులో జగనన్న నాకు నగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చినప్పుడు, నా చెల్లి మంచిది,
పెట్టినా కనిపిస్తుందా?
పీటీ ఎంత దూరం పెట్టు, తిప్పు కొంచెం.
ఆమెను గెలిపించండి, మీకు అండగా ఉండి మంచి చేస్తుంది అని జగనన్న అందరికీ కూడా పిలుపునిస్తే, అన్న మీద గౌరవంతో అన్న చెప్పిన మాట ప్రకారం నన్ను గెలిపించడం జరిగింది.
ఆయన ఎవరు ఆయన?
సో నగిరి నియోజకవర్గ వాయిస్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని అటు అసెంబ్లీలో ఇటు ఆంధ్రప్రదేశ్లో వినిపించడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగనన్న రెండోసారి నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తే దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు.
రే పీటీ తీరా పైకి పో, ముందు పో.
ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచి భగవంతుడి ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో మళ్ళీ నేను మంత్రిని కూడా అవ్వటం జరిగింది. సో మూడోసారి నాకు టికెట్ లేదని చెప్పి అన్ని ఛానల్స్లో కూడా ఏ విధంగా ప్రచారాలు చేస్తున్నారో మీ అందరు కూడా చూశారు. నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి, జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను, కాబట్టి నా సీట్ ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది.
పైకి ఎత్తు
అదే కాన్ఫిడెన్స్తో ఈరోజు కూడా మీరు చూస్తే జగనన్న ఆశీర్వాదంతో నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవసారి మరి నామినేషన్ వేయటానికి రావటం జరిగింది. నా నగిరి ప్రజలు ఎప్పుడూ కూడా జగనన్నకి నాకు ప్రేమతో, అభిమానంతో అండగా నిలుస్తున్నారు అనేది ఈరోజు ర్యాలీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇది నామినేషన్ ర్యాలీ, విజయోత్సవ ర్యాలీ అని మరి ప్రతిపక్షాలకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న వాగ్దానం చేసినప్పుడు రాజధాని ప్రజలు నూట యాభై, కానీ ఈరోజు జగనన్న సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రంలో అనేక ప్రతి కుటుంబానికి మరి ఎంత లబ్ధిదారులు అంతమందికి సంక్షేమమే కాకుండా ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యానికి ఏ విధంగా నిలబడ్డాడు, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఇచ్చాడు, పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చారో మీరు చూశారు. అంతేకాకుండా నగిరి నియోజకవర్గంలో రెండు వేల పన్నెండు రెండు వేల సంక్షేమ అభివృద్ధి చేసిన ఘనత ఈరోజు జగనన్న జగనన్న ఆశీస్సులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం, polytechnic college, I T I, hundred urban health సెంటర్లు, టెంపుల్, మసీదులు, శ్మశానాలు అన్నీ చేయడమే కాకుండా ప్రజలకు ఎటువంటి కష్టం లేకుండా డివిజన్ చేసి ఇచ్చారు. నేను అడగగానే డిఎస్పి కార్యాలయం రెండు ఇచ్చారు, నగిరికి ఒకటి, పుత్తూరుకి ఒకటి, అలాగే ఇవ్వటం జరిగింది. ఒక చెల్లెలుగా, ఒక సైనికురాలుగా ఎప్పుడూ ఎంతో అభిమానంతో నేను కోరుకున్నది ప్రజలకు చేస్తూ ఉన్నారు. సో అన్న రుణం తీరా నగిరి నియోజకవర్గం నుంచి అన్నకి గిఫ్ట్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈజీగా పదివేలు దాటాలి అని చెప్పి మా వాళ్ళ అంటే ఇరవై ముప్పై అని చెప్తారు మా కార్యకర్తలు, అణిగిమణిగి ఉండాలి అంటారు. అందుకే పదివేల పైనే మెజారిటీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నగిరి అంటే ఐదు వందల నుంచి వెయ్యి, వెయ్యి ఐదు వందలు, రెండు వేలు దాటి లేదు ఏ ఎలక్షన్ చూసి వరకు. కాబట్టి అలాంటి చోట పదివేలు దాటడం అనేది లెక్క. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్ కలుగుతున్నా కలుగుతున్నారంటే జగన్ మాట ప్రకారం గడప గడప ప్రతి కుటుంబాన్ని కూడా పరామర్శించాం, వాళ్ళకి అన్ని సంక్షేమం అందుతున్నాం, ప్రజలు కోరుకున్న అభివృద్ధిని ఇచ్చిన గడప గడపకి తో చేయటం జరిగింది చేయటం జరిగింది ఫండ్స్తో చేయటం జరిగింది, M L A funds, M P P funds, Z P T P ఫండ్స్తో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఈరోజు కాన్ఫిడెంట్గా నేను చెప్పగలను, జగనన్న సంక్షేమం అభివృద్ధి, ఇటు మేము ఇస్తున్న అభివృద్ధి, అలాగే నా చార్జ్ నేను ఇక్కడ ఉండి చేస్తాను. అండ్ ముఖ్య ప్రజలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ టైంలో ఫోన్ చేసినా అందు వారిని ఒక సిస్టర్ లాగా, ఒక డాటర్ ఈరోజు అండగా ఉన్నాను కాబట్టి నేను చెప్పగలుగుతాను. నాకు ఊపిరి ఉన్నంత వరకు నగి.